ఫ్రెండ్స్, ఇప్పుడే నేను వార్త, రాష్ట్ర ఉద్యోగులకు కేంద్ర ఉద్యోగులకు కీలక జీవో విడుదల, భారీ శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటో శుభవార్తని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే డిఏ పెంపుతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాల భారీగా పెరిగాయి. దాంతో ఉద్యోగులంతా ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు వీరి ఆనందం రెట్టింపు కానుంది. కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా ఎదురుచూస్తున్న 8వ వేతన సంఘం గురించి అప్డేట్ ఇది. మరి 10 ఏళ్ల క్రితం అంటే 2014లో నరేంద్ర మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం 7వ వేతన సంఘం ఏర్పాటు చేసింది. ఈ సంఘం 2016 నుంచి అమల్లోకి వచ్చింది. ప్రతి 10 ఏళ్లకోసారి కొత్త వేతన సంఘం ఏర్పడాల్సి ఉంది. అందుకే 8వ వేతన సంఘం ఏర్పాటుకై డిమాండ్ అధికమవుతుంది. 8వ వేతన సంఘం ఏర్పడితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల పెన్షన్ భారీగా పెరగనుంది. 8వ వేతన సంఘం ఇప్పుడు ఏర్పడితే అమల్లోకి వచ్చేటప్పటికి 2016 7వ వేతన సంఘం గడువు పూర్తవుతుంది. 8వ వేతన సంఘం అమల్లోకి వస్తే ఉద్యోగుల జీతాలు గణనీయంగా పెరగనున్నాయి. కనీస వేతనం 18,000 రూపాయలుంటే అది కాస్త 34,560 రూపాయలు అవుతుంది. అంటే దాదాపు రెట్టింపు అవుతుంది. అంటే 8వ వేతన సంఘం ఏర్పాటుతో ఉద్యోగ జీతాలు 92% పెరగనున్నాయి. ఇది ఖచ్చితంగా ఉద్యోగులకు ఓ వరం లాంటిది. అందుకే చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే.